షేక్ మునావర్ మరియు ఘంటసాల జగదీష్ ఆరేష్ మరొక దేవ్ సచిన్ పరారి వారిపై ఎన్డీపీఎస్ యాక్ట్ కేసు నమోదు చేసి అరెస్ట్ చేసి రిమాండ్ కు తరలించిన వీళ్ళు డైరెక్ట్ ట్రాన్స్పోర్టర్స్ వీళ్ళు గుల్బర్గాలో దేవాలయతం తీస్తే అక్కడ నుంచి కన్యూమర్స్ కు డిస్పర్స్ అవుతుంది వీళ్ళు మెయిన్ ట్రాన్స్పోర్టర్స్ దేవాలయతం కొనుక్కుంటున్నాడు సార్ కొనుక్కుంటున్నాడు అతడు అంటే అతడు కూడా రావాలి ఇక్కడికి వచ్చి తీసుకోవాలి అదే టైంలో మనం పోలీసులు పట్టుకోవడం జరిగింది బ్యాగుల్లో పెట్టుకుని లారీలో ఎస్ఓటి టీమ్ మరియు మా జూనియర్లు ఇన్స్పెక్టర్స్ ఆ రోటరీ క్లబ్ దగ్గర చెకింగ్ చేస్తూ అక్కడ ఉన్న సమాచారం మేరకు ఇద్దరు వ్యక్తులను చెక్ చేయగా వాళ్ళ దగ్గర తొంభై ఎనిమిది కేజీల గాంజాయి మరియు ముప్పై మూడు వేల ముప్పై మూడు లక్షల వరకు గాంజాయి దొరికింది దాన్ని ప్రకారం వాళ్ళని ఇంట్రాగేషన్ చేయగా ఈ గాంజా వీళ్ళు సుక్మా జిల్లా నుంచి లారీలలో మామూలుగా ప్యాసింజర్స్ లాగా ట్రావెల్ చేసుకుంటూ తీసుకొని వచ్చి నెక్స్ట్ ఇది దేవా అనే అతనికి కర్ణాటక గుల్బర్గాకి ట్రాన్స్పోర్ట్ చేస్తున్నారు దాన్ని మనం మా ఎస్ఓటి టీం అండ్ మా లోకల్ పోలీసుకున్న జీల్ పోలీసుకున్న సమాచారం మేరకు ఒప్పుకోవడం జరిగింది వాళ్ళ పేర్లు కానుక్కోగా వాళ్ళు షేక్ మునవర్ సన్నాఫ్ షేక్ షఫీ అనే అతను ఇతడు కొత్తగూడెం భద్రాద్రి జిల్లా అదేవిధంగా గంటసాల జగదీష్ సన్నాఫ్ శ్రీనివాసరావు ఏజ్ నైన్టీన్ ఇయర్స్ ఇతరు కూడా కొత్తగూడెం భద్రాద్రి జిల్లా వీళ్ళిద్దరినీ గత కేసుల గురించి విచారిస్తే ఇందులో మునోవర్ పైన ఒక పోక్సో యాక్ట్ ఉన్నది వెంటనే వీళ్ళందరినీ అదుపులోకి తీసుకొని ఎన్డిపిఎస్ యాక్ట్లో కేసు నమోదు చేసి అరెస్ట్ చేయడం జరిగింది వీళ్ళు రీసెంట్గానే స్టార్ట్ చేశారు గంజా కేసులు ఇంతవరకు అయితే పట్టుపడలేదు కాకపోతే ఈ ఈజీ మనీ కోసం అలవాటు పడి గంజా అమ్మితే ఎక్కువ డబ్బులు వస్తాయనే ద కారణం తోటి ఈ కమడం జరుగుతుంది వేరేకే